Rishab Shetty హీరోగా నటించడంతో పాటు దర్శకత్వం వహించిన తాజా సినిమా కాంతార చాప్టర్ 1. కాగా భారీ అంచనాల నడుమ ఈ సినిమా థియేటర్లో విడుదలైంది. ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే కాంతార ముగింపు దగ్గరే ఈ కథ మొదలవుతుంది. పంజుర్లి జాతర తర్వాత అడవిలో మాయమైపోయిన తన తండ్రి గురించి తెలుసుకోవడానికి శివ తాపత్రయపడుతూ ఉంటాడు. ఆ మాయమయ్యే విషయం వెనుక దశాబ్దాల చరిత్ర ఉంటుంది. కాంతార ప్రాంతం చుట్టూ రాజశేఖర్ అనే రాజు రాజ్యం ఉంటుంది. రాజశేఖర్ వంశం ఏలే కాలంలో అడవి మొత్తం వాళ్ళ అధీనంలోనూ ఉంటుంది. అదే ప్రాంతంలో బర్మా ఉంటాడు. తన ప్రజల కోసం బర్మా ఏకంగా రాజ్యంలోకి వెళ్లి వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల మధ్య బర్మా కనకావతి దగ్గర అవుతాడు. ఆ తర్వాత ఏం జరిగింది, బర్మా తన కాంతార కోసం ఏం చేశాడు, అసలు బర్మా ఎవరు, అతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఈ మధ్యలో కనకావతి పాత్ర ఏమిటి, ఆమె టార్గెట్ ఏమిటి అనేది మిగిలిన కథ. ప్లస్ మైనస్ సీజన్కి వస్తే ఈ సినిమాలో కూడా కాంతార ఆత్మ సజీవంగా ఉండేలా రిషబ్ శెట్టి తన ప్రతిభను కనబరిచారు. అటు దర్శకుడిగా ఇటు నటుడిగా రిషబ్ శెట్టి మెప్పించాడు. సాంప్రదాయాలు సంస్కృతితో ముడిపెట్టి నడిపిన కథనం బాగుంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో హై వోల్టేజ్ యాక్షన్ ఎలిమెంట్స్ తో పాటు బలమైన భావోద్వేగాలు కూడా ఆకట్టుకున్నాయి. కీలక సన్నివేశాల్లో రిషబ్ శెట్టి అభినయం మొత్తం సినిమాకే మెయిన్ హైలైట్ గా నిలిచింది. ఈ సినిమా కూడా భారీ విజువల్స్ మరియు wild action and emotional elements తో సాగింది. ఇక వాటికి తగ్గట్టుగానే తన పాత్రలో డిఫరెంట్ వేరియేషన్స్ చూపిస్తూ తన పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్ తో రిషబ్ శెట్టి ప్రేక్షకులను మెస్మరైజ్ చేశాడు. రాజుగా Jayaram తన పాత్రలో ఒదిగిపోయారు. కొన్ని కీలక సన్నివేశాల్లో ఆయన నటన చాలా బాగుంది. విలన్ గా నటించిన గుల్షన్ దేవయ్య అద్భుతంగా నటించాడు. ఇక కనకావతి పాత్రలో రుక్మిణి వసంత్ జీవించింది. రుక్మిణి వసంత్ స్క్రీన్ ప్రెజెన్స్ కూడా చాలా బాగుంది. ఇతర కీలక పాత్రలో కనిపించిన రాకేష్ పూజారితో పాటు మిగిలిన నటీనటులు కూడా ఆయా పాత్రల్లో తమ నటనతో మెప్పించారు. రిషబ్ శెట్టి కమర్షియల్ మూవీకి అనుగుణంగానే ప్లేను నడుపుతూ ముఖ్యంగా సినిమాలో యాక్షన్ ఎలిమెంట్స్ మరియు బలమైన భావోద్వేగాలను అలాగే కామెడీ టచ్ ను కూడా సమపాలలో పెట్టడం సినిమాకి ప్లస్ అయింది. అదేవిధంగా పాత్రల చిత్రీకరణతో పాటు ఆ పాత్రల నేపథ్యాన్ని కూడా పర్ఫెక్ట్ గా డిజైన్ చేశారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమాకు సంబంధించి సాంకేతిక విభాగం గురించి మాట్లాడుకుంటే cinematographer Aravind S Kashyap cinematography work అద్భుతంగా ఉంది. సినిమాలోని కీలక సన్నివేశాలతో పాటు మిగిలిన యాక్షన్ సన్నివేశాలను కూడా కథ కథనాలకు అనుగుణంగా అద్భుతంగా చిత్రీకరించారు. సులేష్ మల్లయ్య ఎడిటింగ్ కూడా చాలా బాగుంది. ఇక సంగీత దర్శకుడు బి అజనీష్ లోకనాథ్ సమకూర్చిన పాటలు చాలా బాగున్నాయి. వాటి పిక్చరైజేషన్ కూడా బాగుంది. నేపథ్య సంగీతం కూడా ఆకట్టుకుంటుంది. రిషబ్ శెట్టి రచయితగా దర్శకుడిగా ఈ చిత్రానికి పూర్తి న్యాయం చేశారు. మంచి కథ, బలమైన వైవిధ్యమైన పాత్రలతో చిత్రాన్ని ఆసక్తికరంగా తీర్చిదిద్దారు. నిర్మాత విజయ్ కిరగందూర్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. వారి నిర్మాణ విలువలు అద్భుతంగా ఉన్నాయి. ఇక ఫైనల్ గా చూసుకుంటే డివోషనల్ టచ్ తో wild action and grandeur visuals తో వచ్చిన ఈ కాంతార చాప్టర్ 1 లో భారీ యాక్షన్ సీక్వెన్స్ తో పాటు ఫీల్ గుడ్ ఎమోషన్స్ కూడా చాలా బాగున్నాయి. ముఖ్యంగా రిషబ్ శెట్టి పవర్ఫుల్ నటన మరియు దర్శకత్వం మొత్తం సాంకేతిక విభాగం నుంచి అందిన మంచి పనితనం మొత్తం సినిమాకే ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కానీ ఒకటి రెండు సన్నివేశాలు రొటీన్ గా సాగడం కాస్త మైనస్ అయింది. అయినప్పటికీ రిషబ్ శెట్టి తన నటనతో కాంతార ఇమేజ్ తో ఈ సినిమాని మరో లెవెల్ కి తీసుకువెళ్లారు. ఓవరాల్ గా ఈ చిత్రం కాంతార అభిమానులతో పాటు మిగిలిన అన్ని వర్గాల ప్రేక్షకులను కూడా బాగా ఆదరిస్తుంది.